Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to numerology కనుక మనం చూసుకుంటే సండే పుట్టినటువంటి వారిది ఉగాది నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది, న్యూమరాలజీ దానికి ఏం చెప్తుంది, అండ్ సండే పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా మీ పేరు బలం ఎంత ఉందో ఫస్ట్ చెక్ చేసుకోండి. So coming to subject. Hello sir.
Hello నాన్న.
సండే పుట్టినటువంటి వాళ్ళది ఏ విధంగా ఉంటుందండి? అంటే న్యూమరాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఉగాది నుంచి ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
నాన్న, ఆదివారానికి అధిపతి సూర్యుడు. అంటే ప్రతి వారానికి ఒక అధిపతి. సోమవారానికి చంద్రుడు, మంగళవారానికి కుజుడు. సో ఈ ఆదివారం పుట్టిన వాళ్ళకి సూర్యదేవుడు దీవెన వల్ల లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, క్రమశిక్షణ, హార్డ్ వర్కింగ్ కెపాసిటీ. సో వీళ్ళ దగ్గర డిఫెక్ట్ ఏమంటే వీళ్ళు పనిచేస్తారు, అందరూ కూడా వీళ్ళలాగే క్రమశిక్షణతో ఉండాలి, వీళ్ళలాగే పనిచేయాలని కోరుకుంటారు. సో దీనివల్ల ఏమవుతుందంటే కొంతమంది లేజీ పీపుల్ ఉంటారు, వాళ్ళు వీళ్ళని కొనుక్కోవడం, తిట్టుకోవడం జరుగుతుంది. బట్ ఫైనల్గా ఈ సండే బార్న్ వాళ్ళు లీడర్షిప్ క్వాలిటీస్తో హోల్ టీమ్కి మంచి పేరు తెచ్చిపెడతారు. అప్పుడు టీం అంతా కూడా అరే ఇతని వల్ల మనకు మంచి రివార్డ్స్, అవార్డ్స్, మంచి పేరు వచ్చిందని అప్పుడు బాగా ఈ సండే బార్న్ వాళ్ళు మెచ్చుకుంటారు. ఎందుకంటే సూర్య దేవుడు భగవానుడి దీవెన వల్ల ఉంటాయంటే నంబర్ 1 క్వాలిటీస్. సో వీళ్ళు they come to the earth to rule, to become leaders. So వీళ్ళు ఎక్కువ భాగం ఇనిషియల్ ఫేజ్లో కొన్ని ఇబ్బందులు పడతారు ఎడ్యుకేషన్లో కానీ. సో బిఫోర్ 28 స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. 28 వీళ్ళ లైఫ్లో turning point, first turning point. 37 కల్లా సెటిల్ అయిపోతారు బాగా. 46 నుంచి ఏది చేసినా బంగారమే. అంటే వీళ్ళు ఏజ్ పెరిగే కొందికి వీళ్ళకి మనీ, రెస్పెక్ట్, పవర్ అన్నీ పెరిగిపోతుంటాయి. సో ఒక స్టేజ్ 46 తర్వాత వీళ్ళు ఏం చేసినా సక్సెస్. అంటే ఆ 28 ముందు ఆ కష్టాలు అవి తలుచుకుంటే అంటే ఎలా ఉంటుందంటే పేరెంట్స్ కూడా అరే నువ్వు ఏం చదివినావు లేరా, నువ్వేం చేసినావు అంటే అంత ఎంకరేజ్మెంట్ ఉండదు సండే పుట్టిన వాళ్ళకి.
సండే పుట్టినటువంటి వాళ్ళకి.
అంటే ఎందుకంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు అనుకోండి <laughs> చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు.
వాళ్ళు ఇది ఫేస్ చేస్తున్నారండి ఇప్పుడు?
But they come up, ఈ Sunday born they come up, they grow, they earn and ఆ పేరెంట్స్ని చక్కగా చూసుకుంటారు, అన్న తమ్ముళ్ళని చక్కగా చూసుకుంటారు.
ఓకే.
Caring son for mother and father, వైఫ్ని బాగా చూసుకుంటారు. సో అన్ని పాత్రలు చాలా బాగా నిర్వర్తించే వాళ్ళు ఆదివారం పుట్టిన వాళ్ళు. సో వీళ్ళు lucky number 1, they always want to be number 1.
సో వీళ్ళు రిస్క్లు తీసుకోవడానికి రెడీ. ఈ పని చేయడానికి ఏ ఏ డేట్ వాళ్ళు ముందుకు రాలేదు, ఏ వారం వాళ్ళు ఆదివారం పుట్టినోడు ముందుకు వస్తాడు. సో రిస్క్ ఉంచి ఎక్కువ సంపాదించవచ్చని వీళ్ళు. సో కష్టపడి రిస్క్ తీసుకొని ఖచ్చితంగా టార్గెట్ రీచ్ అవ్వాలి. సో వీళ్ళు ఏ రంగంలోకి వెళ్ళినా మ్యాక్సిమం అంటే వీళ్ళు ఆదివారం పుట్టిన వాళ్ళకి you give respect, take respect, ఈ పాలసీలో ఉంటారు. ఆత్మాభిమానం ఎక్కువ. ఎవరన్నా వీళ్ళని పదే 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 వీళ్ళని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతారు, జాబ్స్ కూడా వదిలేస్తుంటారు. సో యూజువల్గా వీళ్ళు కమాండింగ్ పొజిషన్స్లో ఉంటారు ఆదివారం పుట్టిన వాళ్ళు, లైక్ ఐఏఎస్, ఐపీఎస్, పాలిటిక్స్లో కూడా మంచి ప్లేస్లో ఉంటారు. సినిమా రంగంలో బాగా రాణిస్తారు. సో షేర్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది, రియల్ ఎస్టేట్ బాగా కలిసి వస్తుంది. సో వీళ్ళు ఏం చేసినా, so starting from small hotels to star hotels వరకు వీళ్ళు రన్ చేయగలరు, డబ్బులు బాగా సంపాదించగలరు. అండ్ వైఫ్కి మంచి గిఫ్ట్స్ ఇచ్చి బాగా సర్ప్రైజులు చేస్తుంటారు.
ఎలా సార్ వీళ్ళకంటే జనరల్గా ఇయర్ మొత్తం ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందండి?
సో చూసుకుంటే ఫ్రమ్ ఏప్రిల్ తీసుకుంటే ఏప్రిల్ వచ్చి 4 అనమాట. సో సండే అంటే 1, 1కి 4కి మంచి హెల్పింగ్ హ్యాండ్. సో ఏప్రిల్లో బిజినెస్ పరంగా ఆదివారం పుట్టిన వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది. May it be the peak. June వచ్చి 6వ నెల, 6 వచ్చి ఆదివారం పుట్టిన అంటే 1కి 6కి వ్యతిరేకం. సో 1 and 6 ఎలా ఉంటుందంటే ఏ పని చేసినా ఆ మంత్, ఈ ఒక్క మంత్ ఆదివారం పుట్టిన వాళ్ళు జాగ్రత్తగా అడుగులేయాలి. జూన్ నెల కొన్ని రివర్స్లు అవ్వచ్చు, వీళ్ళు చేసిన వర్క్స్ బౌన్స్ బ్యాక్ అవ్వచ్చు, అన్వాంటెడ్ క్లయింట్తో రప్చర్ అవ్వచ్చు, మాటలు పెరగచ్చు, కోపం పెరగచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ లాస్ రావచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ ఆ మంత్లో అన్వాంటెడ్ ఆర్గ్యుమెంట్స్. ఎందుకంటే ఆదివారం అంటే సూర్యుడు, ఈ జూన్ అంటే శుక్రుడు, 1కి 6కి పడదు. సో ఉగాది నుంచి చూసుకుంటే ఏప్రిల్ మే అద్భుతం, జూన్లో అడ్డంకులు, మళ్ళీ జూలై నుంచి బాగా రైజ్ అవుతారు. ఆగస్ట్లో తెలిసి పీక్ ఆఫ్ their life. ఆగస్ట్కి అధిపతి మళ్ళా సూర్యుడే. సో ఆదివారం పుట్టిన వాళ్ళకి ఆగస్ట్లో ఆ 31 రోజులు golden days of their life ఉంటాయి. So September, October, November, December అన్నీ బాగుంటాయి. సో ఆదివారం పుట్టిన వాళ్ళకి ఒక జూన్ ఇబ్బంది, ఆ జూన్లో హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో వీళ్ళు ఎక్కువ gold colour, orange colour, yellow colour, blue colour ధరించాలి. ఈ కలర్స్లో వాళ్ళ పవర్ మ్యాగ్నిఫై అవుతుంది. ఈ ఆదివారం పుట్టిన వాళ్ళు 2 కలర్స్ అవాయిడ్ చేయాలి ఖచ్చితంగా, గ్రీన్ అండ్ బ్లాక్ అవాయిడ్ చేయాలి. సో ఈ 2 కలర్స్ వేసుకుంటే వాళ్ళ కోపం పెరుగుతుంది. గ్రీన్ వేసుకుంటే కోపం పెరుగుతుంది, బ్లాక్ వేసుకుంటే పనులు డిలే అవుతూ ఉంటాయి, పనులు లేట్ అయిపోతాయి. సో వీళ్ళు 6, 15, 24లో అండ్ 8, 17, 26లో ముఖ్యమైన పనులు చేయకూడదు. అగ్రిమెంట్స్, ఆర్గ్యుమెంట్స్ వద్దు ఈ 6 డేస్. మిగతా 24 డేస్ ఏ మంత్ వీళ్ళకి ఎక్సలెంట్గా ఉంటుంది. వీళ్ళకి ఎల్లో సఫైర్ లేదా రూబీ మోర్ దెన్ 3 క్యారెట్స్ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే వీళ్ళకి ఏదైనా చిన్న చిన్న డిఫెక్ట్స్ ఉంటే ఆదివారం పుట్టిన అవి ఓవర్కమ్ అవుతారు. ఆదివారం కానీ సూర్య నమస్కారాలు చేసుకోగలిగితే, అంటే రోజు చేసుకుంటే మంచిది. ఒక 2 minutes Suryanarayana దేవ స్వామికి దండం పెట్టుకోవడం ద్వారా వచ్చే శక్తి, ఆ ఎనర్జీ అనేది it's not compare to any another energy. తర్వాత వీలైతే నెలకు ఒక్క 5 మందికి అన్నదానం చేయగలిగితే ఈ సండే పుట్టిన వాళ్ళకు ఉన్న దోషాలు పోతాయి. బట్ సండే పుట్టి కూడా స్ట్రగుల్ అవుతున్నాము, 28 కూడా మనకు సక్సెస్ రావట్లేదు, గ్రోత్ లేదు అంటే పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నట్టు. సో సండే పుట్టి సక్సెస్ లేని వాళ్ళు పేరు బలం చెక్ చేసుకొని పేరులో 6 లెటర్స్ ఉన్నా 8 లెటర్స్ ఉన్నా వాళ్ళకి అడ్డంకులు, అంటే వాళ్ళకి కారు మంచిగా ఇచ్చి సెంటర్ లాక్ వేసేసినట్టు బండి ముందు కదలదు. సో it's anti Sunday అద్భుతం, బట్ 6 లెటర్స్ 8 లెటర్స్ ఉండడం నెగిటివ్ ఫోర్స్. సో వీళ్ళ పేర్లు చెక్ చేసుకొని పేర్లో రాంగ్ వైబ్రేషన్స్ ఉంటే కరెక్షన్స్ చేసుకోగలిగితే వాళ్ళకి ఆకాశమే హద్దు. సో చెలరేగిపోతారు.
ఎస్
And they are born to create history and miracles చేయగలిగిన వాళ్ళు సండే పుట్టిన వాళ్ళు.
ఎస్ అసలు మీరు సండే గురించి మాట్లాడుతుంటే నాకు కొంతమంది పర్సన్స్ నా కంటి ముందు అలా వచ్చారు, ప్రింట్ దించినట్టు అనిపించింది.
<laughs> Thank you నాన్న.
నేను చాలా డీప్ దాంట్లోకి వెళ్ళిపోయాను అనమాట.
నాన్న
ఓకే, మా వాళ్ళు ఇది సఫర్ అవుతున్నారు కదా అని చెప్పేసి అంటే మీరు చెప్పిన qualities, characteristics and traits 100% ఉన్నాయండి.
Thank you నాన్న.
<laughs> ఎనీవే సార్, thank you అండి. Thank you so much doctor Kiran Nehru garu.
Thank you నాన్న. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. Second 9133789199, 9133789199, 8688 8688 0688 88, 8688 0688 88, 8688 157777, 8688 157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి.
పేరు బాగుందంటే మీరు లక్కీ. బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% మంచి సక్సెస్ని ఇస్తుంది. More than 41 lakhs successful clients ఉన్నారు. నేను 2003లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. 2004 పీరియడ్లో తమన్నా TAMANNAAH, Aamir Khan AAMIRKHN, Ishq cinema ముందు నితిన్కి, 10వ క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, 10వ క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో 2వ క్లాస్లో 3వ క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ATLI ఉంటే ATLEE మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి 2006లో 18 ఏళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను 5 ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు 18 క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు 50 ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother doctor Kiran Nehru, MB.
So చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తున్నాయి. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.